దక్షిణ భారతదేశంలోనే అత్యంత బిజినెస్ చేయగల ఎక్కువ బిజినెస్ చేయగలిగినటువంటి బ్యాంకే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అతి ఎక్కువ బిజినెస్ కానీ ప్రజల అభివృద్ధి కోసం, మహిళా సాధికారత కోసం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఆర్థికంగా లోన్లు ఇచ్చి, అదేవిధంగా ఈ ప్రాంతాల వెనుకబడిన ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగ ఉపయోగపడేటువంటి బ్యాంక్ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. అలాంటి బ్యాంకుని కూడా తీసుకుపోయి అమరావతిలో పెట్టాలనేటువంటి ఆలోచన విరమించుకోవాలని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయ్యా, ఇంత పెద్ద ఎత్తున వ్యాపారం జరిగేటువంటి గ్రామీణ బ్యాంక్ ప్రగతి గ్రామీణ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ ను kadapa లోనే ఉంచాలా అనే ఆలోచనతో ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఏదైతే ప్రభుత్వం నిర్ణయాన్ని విరమించుకోవాలని వీళ్ళు చేస్తున్నటువంటి దానికి మేమందరం కూడా మద్దతు తెలుపుతూ, ఈరోజు ఇంకొకటి కూడా మీరందరూ కూడా చూస్తే ఈరోజు అమరావతి గురించి నేను కూడా మనం కూడా మీరు jammalamadugulo గుర్తుంటుంది, ఒక లక్ష మందితో అన్ని పార్టీలు కలిసి అయ్యా మాకు హైదరాబాద్ రాజధాని కావాలని చేసిన గుర్తే ఉండి ఉంటుంది, అందరికి గుర్తుంది కదా. ఒక లక్ష మంది అన్ని పార్టీలు కలిసి చేసినాం. ఎందుకు చేసినాం? హైదరాబాద్ నగరం ఎందుకు కావాలని కోరినాము అంటే అభివృద్ధి అంతా ఒకటే చోట కేంద్రీకృతమై ఆదాయం అంతా ఒకే చోటికి వచ్చేసి ఆ అలాంటి రాష్ట్రాన్ని మనం వదులుకుంటే పూర్తిగా మనకు మన ప్రాంతానికి నష్టం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పి హైదరాబాద్ నగరం కావాలని లక్షల మంది అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల మంది కూడా ధర్నాలు చేశారు. ఎందుకు చేసినారు? అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతమైంది కాబట్టి మిగతా ప్రాంతాలు నష్టపోతాయని. కానీ మన మాట ఎవ్వరూ పట్టించుకోలే. అభివృద్ధి జరిగిన ప్రాంతము, ఆదాయం వచ్చే ప్రాంతం తెలంగాణకు పోయింది, అప్పులతో మనం బయటికి వచ్చినాం. ఈ రోజు కూడా నేను ప్రభుత్వాన్ని, కూటమి గవర్నమెంట్ కోరుతా ఉన్నా. నేను నిన్న బడ్జెట్ ప్రసంగంలో కూడా కౌన్సిల్లో కూడా ఒకటే చెప్పిన, మళ్ళీ హైదరాబాద్ లాంటి పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పునరావృతం కాకూడదు. ప్రజల్లో ఆందోళన ఉంది, అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతమవుతుంది, రాజధానికి వ్యతిరేకం కాదు, రాజధాని అక్కడ నిర్మాణం చేస్తే మొత్తం అంతా కూడా ఒకే చోట కేంద్రీకృతమవుతుందని చెప్పి ఆ రోజు మనం ఇబ్బంది పడ్డాం, మళ్ళా అదే పరిస్థితులు తలెత్తకుండా నేను బడ్జెట్ ప్రసంగంలో కూడా అడిగాను, అయ్యా మీరు అమరావతి గురించే మాట్లాడుతున్నారు, వెనుకబడిన ప్రాంతాలకు మీరు ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు, మళ్ళీ తెలంగాణ విడిపోయినటువంటి పరిస్థితులు తలెత్తకుండా మీరు ఏ విధంగా ప్రణాళిక తయారు చేశారో చెప్పండి అని చెప్పి నేను హౌస్ లో కూడా అడగడం జరిగింది. అంతే కదా, మరి హైదరాబాద్ ఒక చోట డెవలప్ అయిపోతే దాన్ని విడిచిపెట్టాలంటే ఎంత బాధపడినాం, ఎంత నష్టపోయాము. మళ్ళీ ప్రాంతాల మధ్య భేదాభిప్రాయాలు రాకుండా అభివృద్ధి అనేది వికేంద్రీకరించాలా, ఇలాంటి ఇలాంటి సంస్థలు చాలా షిఫ్ట్ చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహనతో అప్రమత్తంతో ప్రభుత్వం తీసుకున్నటువంటి వెనుకబడిన ప్రాంతాలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం కూడా సంఘటితంగా మన ప్రాంత అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మీరు చూశారు గతంలో, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఏది ఏమైనా కూడా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళు మద్దతు ఉపసంహరిస్తే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంతకు ముందు బుందేల్ఖండ్ ప్యాకేజ్ కావాలని అడిగారు, వెనుకబడిన ప్రాంతం, దాన్ని మర్చిపోయారు. బుందేల్ఖండ్ ప్యాకేజ్ వెనుకబడి ప్రాంతాలకు వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, దాని గురించి మాట్లాడట్లేదు. అదేవిధంగా స్టీల్ ఫ్యాక్టరీ కోసం చేస్తే అది కూడా ఎప్పటికీ అది అడుగులు వేస్తా ఉంది, గవర్నమెంట్ మారినప్పుడల్లా మళ్ళీ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఇలాంటి ఉపాధి అవకాశాలు కల్పించే కనీసం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకుని షిఫ్ట్ చేయకుండా ఇక్కడ ఉంచాలా? ఇదే విధంగా వెనుకబడిన ప్రాంతం రాయలసీమ ప్రాంతానికి కూడా మళ్ళీ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితులు రాకుండా ఇక్కడ ఈ ప్రాంతాలకు ఏం చేస్తారో కేంద్ర ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది ఈరోజు. కాబట్టి అన్ని అవకాశాలు ఇచ్చారు ప్రజలు, కాబట్టి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బుందేల్ఖండ్ ప్యాకేజ్ తీసుకురావాలా, స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలా, ఇలాంటి సంస్థలు ఎన్నో తీసుకొచ్చి వెనుకబడిన ప్రాంత రాయలసీమకు కూడా అభివృద్ధి చేసేదానికి కూటమి ప్రభుత్వానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్తూ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకుని ఖచ్చితంగా ఇక్కడే ఉంటామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేయాలని చెప్పి నేను మీ అందరి ద్వారా కోరుతా ఉన్నా.